అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మీ జాతకాన్ని తెలిపే పుట్టుమచ్చలు. మానవుడి జాతకాన్ని నిర్దేశించడంలో పుట్టుమచ్చలది ఓ పాత్ర అని చెప్పవచ్చు. అదృష్టం కలిసొస్తుందో లేదో పుట్టుమచ్చల్ని చూసి డిసైడ్ అవ్వచ్చు అని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. శరీరంలో వివిధ భాగాల్లో పుట్టుమచ్చల వల్ల వివిధ ప్రయోజనాలు ఉన్నాయని చెబుతున్నారు. వ్యక్తుల స్వరూప స్వభావాలను తెలుపడంలో పుట్టుమచ్చలు ప్రధాన పాత్రను పోషిస్తున్నాయి. పుట్టుమచ్చల గురించి శాస్త్రం ఏం చెప్తుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. శరీరంపై పన్నెండు కంటే ఎక్కువ పుట్టుమచ్చలు ఉంటే మంచిది కాదట. వారి జీవితంలో ఆనందం, మనశ్శాంతి ఉండవని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. కుడి చేతిపై పుట్టుమచ్చ ఉన్నవారికి డబ్బుకు కొరత ఉండదని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అలాగే వారు జీవితంలో అన్ని సౌకర్యాలు పొందడమే కాకుండా సమాజంలో చాలా గౌరవం లభిస్తుందట. కుడి కనుబొమ్మపై పుట్టుమచ్చ ఉంటే వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుందట. అదే ఎడమ కనుబొమ్మపై పుట్టుమచ్చ ఉంటే వైవాహిక జీవితంలో మనస్పర్ధలు, గొడవలు జరుగుతాయట. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. అలాగే వీరి వ్యాపారంలో విజయం సాధించి మంచి లాభాలు గడిస్తారు. వీరికి కోపం కూడా విపరీతంగా ఉంటుంది. పెదవిపై పుట్టుమచ్చ ఉన్నవారికి హృదయమంతా ప్రేమతో నిండి ఉంటుందట. అదే పుట్టుమచ్చ కింది పెదవిపై ఉంటే వారి జీవితంలో పేదరికం ఉంటుందట. ఎడమ బుగ్గపై పుట్టుమచ్చ ఉంటే వారు ఎప్పుడూ నిరాశతో ఉంటారు. అదే కుడి బుగ్గపై పుట్టుమచ్చ ఉంటే వారు సంపన్నులు అవుతారట. చెవులపై, నాలుక చివరి భాగంలోనూ ఉండే పుట్టుమచ్చలు ధనవంతులను చేస్తాయి. ఛాతి మధ్యలో పుట్టుమచ్చ ఉన్న వ్యక్తికి లక్ష్మీ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. వీరు ఎప్పుడూ అమ్మవారి అనుగ్రహం పొందుతారట. వీరు జీవితంలో ఏ పనులు చేయాలనుకున్నా సులభంగా చేస్తారని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. రెండు కనుబొమ్మలకు మధ్య పుట్టుమచ్చ ఉన్నట్లయితే ఆ వ్యక్తి దీర్ఘాయుష్మంతుడు అవుతాడని శాస్త్రం చెబుతోంది. కళ్ళ లోపల పుట్టుమచ్చ ఉండేవారు సెన్సిటివ్గా ఉంటారట. చిన్న చిన్న విషయాలపైన లోతుగా స్పందిస్తారని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ముఖానికి కుడివైపున పుట్టుమచ్చలు కలిగిన పురుషులు అదృష్టవంతులని చెప్పవచ్చు. స్త్రీలకు నుదుటిపైన పుట్టుమచ్చలు ఉంటే సకల శుభాలు, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. అరికాలులో పుట్టుమచ్చ ఉంటే అందాన్ని, అదృష్టాన్ని, తెలివితేటలను సూచిస్తుంది. గడ్డంపై పుట్టుమచ్చ ఉంటే శుభసూచకంగా భావించాలి. కుడి కన్నుపై పుట్టుమచ్చ ఉంటే శుభవార్తలు వింటారని, అలాగే జీవిత భాగస్వామి నుండి మంచి ప్రేమను అందుకుంటారని తెలుస్తుంది. అదే ఎడమ కన్నుపై పుట్టుమచ్చ ఉంటే బయట విషయాలపై పోరాటం ఎక్కువగా చేస్తారట. కుడి తొడపైన పుట్టుమచ్చ ఉంటే ధనవంతులు అవుతారు. అదే ఎడమ తొడపైన ఉంటే ఆకస్మిక ధనలాభం ఉంటుంది. బొటన వేలుపై ఉంటే చదువులో, వ్యాపారంలో మొదటి స్థానంలో ఉంటారు. మోచేయిపై పుట్టుమచ్చ ఉన్నవారు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. కుడి అరచేతిలో పుట్టుమచ్చ ఉంటే సంపద ఎక్కువగా ఉంటుందని సూచిస్తుంది. అలాగే ఎడమ అరచేతిలో పుట్టుమచ్చ ఉంటే సంపద కోల్పోతారని సూచిస్తుంది. కాళ్ళ మీద పుట్టుమచ్చ ఉంటే ఎక్కువ ప్రయాణాలు చేస్తారని తెలుస్తుంది.
తలలో పుట్టుమచ్చలు ఉన్నవారికి గర్వము ఎక్కువగా ఉంటుంది. ఏ శరీర భాగం పైన స్త్రీలకు పుట్టుమచ్చలు ఎడమ వైపున, మగవారికి కుడివైపున ఉంటే చాలా మంచిది. పొట్ట మీద ఉంటే అనారోగ్యం పాలు అవుతారు. వీపు మీద పుట్టుమచ్చ ఉంటే చెడు నోరు కలిగి ఉంటారట. ఎడమ భుజం మీద పుట్టుమచ్చ ఉంటే పిరికివాడని, సంతృప్తి కలిగి ఉంటారని తెలుస్తుంది. అదే కుడి భుజం మీద ఉంటే ధైర్యం, సామర్థ్యం కలిగి ఉంటారని తెలుస్తుంది. కుడి మోకాలుపై పుట్టుమచ్చ ఉంటే ఐశ్వర్యాన్ని, అన్యోన్య దాంపత్యాన్ని సూచిస్తుంది. ఎడమ మోకాలుపై పుట్టుమచ్చ గలవారు అల్ప సంతోషులనే చెప్పాలి. వీరికి శత్రువులు కూడా పెరిగిపోతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.